ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.
వినాయక ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలి, ఎస్ఐ నరేష్ కోరారు. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలో సోమవారం రోజు స్థానిక పోలీస్ స్టేషన్లో జ్వాలా న్యూస్ ప్రతినిధితో ఎస్ఐ నరేష్ మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలు, మిలాద్ ఉన్ నబీ వేడుకలను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. అన్ని వర్గాల ప్రజలు పరస్పర సహకారం, సోదరభావంతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. డీజే సౌండ్లకు పర్మిషన్ లేదని, మండపాల ఎలక్ట్రికల్కు స్థానిక లైన్మ్యాన్ సహాయం తీసుకోవాలని, మండప నిర్వాహకులు ఎలక్ట్రికల్ మండపాలు రోడ్డుపైన కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మండప నిర్వాహకులు తప్పనిసరిగా పోలీసు అనుమతులు తీసుకోవాలని, మండపాల వద్ద సౌండ్ ఎక్కువ పెట్టకూడదని, ప్రజల శాంతి భద్రతను దృష్టిలో ఉంచుకొని రాబోయే నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ పకడ్బందీ బందోబస్తు చర్యలు చేపడుతుందని ఎస్ఐ నరేష్ తెలిపారు.
పేరు నరేష్, హవేలీ ఘన్పూర్ ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు పీస్ కమిటీ పెట్టడం జరిగింది. అందులో ముఖ్యాంశాలు ఏంటంటే, నంబర్ 1 పాయింట్, డీజేలకు అలో లేదు, ఇక్కడ కూడా పర్మిషన్ లేదు డీజేలకు. నంబర్ 2 పాయింట్, ఎలాంటి విగ్రహాలు కూడా రోడ్డు మీద పెట్టడానికి పర్మిషన్ లేదు, దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. థర్డ్ పాయింట్ ఇంకోటి, ఎవరైతే ఎలక్ట్రిక్ తీసుకుంటారో దానికి ఆ వైర్లో ఖచ్చితంగా ఇన్సులేటర్ అయితే ఉండాలి, ఇన్సులేటర్ మీద ప్లాస్టిక్ వైర్స్ ఉండాలి. ఇంకోటి, ఎలాంటి కమ్యూనల్ వైలెన్స్ జరగకుండా చూసుకుంటాం మేము. ఎలాంటి ఇబ్బందులు కాకుండా మీరు కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాము. గణేష్ మండపాల దగ్గర శాంతి భద్రతంగా ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. గ్రామాలలో ఎక్కడైతే మండపాలు, వినాయక మండపాలు ఉంటాయో అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కాకుండా చూసుకుంటాము.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.